శాస్త్రవేత్తల ప్రకారంగా ఒత్తిడి అనేది కొంతవరకు మంచిదే. ఒత్తిడి దేనితోనూ పోల్చొచ్చంటే ఒక టైర్లో ఉన్న ఒక గాలితోనూ పోల్చొచ్చండి. ఆ టైర్లో గాలి వాహనం నడవడానికి అవసరం. ఒత్తిడి కూడా అలాంటిదే. కొంతవరకు ఒత్తిడి వల్ల మనం పనులు చకచకా చేసుకోగలుగుతాం. ఈరోజు ఈ పని చేయాలనేటటువంటి ఒత్తిడి కొద్దిగా జరుగుతుంది. అదే ఒత్తిడి ఎక్కువ అవుతుంది అంటే టైర్లో గాలి ఎక్కువ అవుతుంది, నిర్ణీత ప్రెషర్ కంటే ఎక్కువ అవుతుంది, టైర్ పేలిపోతుంది, యాక్సిడెంట్ అవుతుంది. అంటే ఒత్తిడి ఒక టైర్లో గాలి లాంటిది, కొంతవరకు మంచిదే, ఎక్కువైతే పేలిపోయి నష్టం జరుగుతుంది, యాక్సిడెంట్ జరుగుతుంది. స్టూడెంట్స్లో కూడా అంతే, పెద్దవారిలో కూడా అంతే. నిజమైన ఒత్తిడి అంటే మంచి ఒత్తిడి అంటారు, అది కొంతవరకు మంచిదే. దీనివల్ల మనం రెగ్యులర్గా ఏదైనా హోంవర్క్ చేసుకోవడం, చేయాలనేటటువంటి తపన ఉండడము, చదువుకోవాలనే తపన ఉండడము, ఇది కొంతవరకు మంచిదే.